బండి సంజయ్ చేసిన కామెంట్.
బండి సంజయ్ జ్యోతిష్గా చదివిండా లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు ఆయనకు సమాచారం ఇస్తుండ్రా?
ఆయన ఏమంటున్నాడు, ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి ఉంచుండ్రు కేసీఆర్ మీద అంటున్నాడు.
అరే నా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో నాకు తెలుస్తుంది కదా, నీకెట్లా తెలుస్తుందో అంటున్నా.
జ్యోతిష్యం కాదు చెప్పేది, ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి ఉంచమన్నాడు, జ్యోతిష్యం చెప్పలేదు.
జ్యోతిష్కమే చెప్పిండు ఆయనే. మీకు జ్యోతిష్కం అనిపించకపోతే నాకైతే జ్యోతిష్కం లెక్కన అనిపిస్తుంది. నా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో, నా శాసనసభ్యులు ఏం చేస్తారో, నా కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు మంది ఎన్నికల కుటుంబ సభ్యులు మేము ఏం చేస్తున్నారో మాకు తెలుసు కదా.
కేటీఆర్ కూడా అంటుండు కదా,
కేటీఆర్ పొద్దుగాలు అయితే పాప అధికారమైన బాధలు ఆయన ఉన్నాడు.
ఆయన కూడా అంటుండు కదా, కుండోలు అలాంటి
అదే అతను చెప్తున్నా వాళ్ళ అసహనం, వాళ్ళు ఎన్నడూ కళలు ఊహించలే, మేము ప్రభుత్వాలకే పడిపోతామని అనుకోలే, మా ప్రగతి భవన్ పోతాం అనుకోలే, మా బంగాళాలకే బయటకు పోతాం అనుకోలే, అటువంటి రాజభవనాలకి వాళ్ళు అంటుంటారు.
సీఎం అనే రెండు పదాల కన్నా కేసీఆర్ అనే మూడు పదాలే చాలా పవర్ఫుల్ అంటాడు కేటీఆర్.
సంతోషం, పూజ చేసుకో, ఎవరొద్దంటారు? నో పర్మనెంట్ అట్లా ఉండండి, ఈ పదవి దిక్కే రాకండి. మీకు జీవితంలో పదవే తీసుకోకు. సీఎం అనేది కేసీఆర్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ అనే పదాలకి అర్థం చేసుకొని పూజ చేసుకొని దండం పెట్టుర్రి. సీఎం అనే పదం మీకు పడదు, రాకండి. దానికంటే ఎక్కువ విలువనే లేదు సీఎం పదవికి. నేను ఆయనకి ఎడమకాలు చెప్పైంది, నీకు ఈ రెండు అక్షరాల పదం మంచిగా నచ్చలే, హ్యాపీ. ఎవరద్దంటారు? మీరు వద్దంటారా?
సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే దేశంలో విధ్వంసాలు సృష్టిస్తుందని, కాంగ్రెస్ సృష్టిస్తుందని చెప్పేసి బండి సంజయ్ అంటున్నాడు.
బాగా మెదడని ఉండాలి కదా మాట్లాడడానికి. దేనికి ఎందుకు మాకే విధ్వంసాలు సృష్టించే అవసరం వస్తుంది? దేశం మాది, దేశం మేము నిర్మాణం చేసినాం, దేశం ఆస్తులు అమ్ముకుంటలేం, దేనికి విధ్వంసాలు సృష్టిస్తాం? తీవ్రవాద సంస్థ మాదేమన్నా జ్ఞానం లేదా? పూర్తి జ్ఞానం ఏమన్నా ఇటువంటి మాటలు మాట్లాడే బుద్ధి జ్ఞానం లేకుండా
అన్ని పార్టీలు ఎంపీ క్యాండిడేట్ పెట్టింది.
కలిసి పని చేద్దామని ఇలా ఒక ఆఫర్ పెట్టిండు బండి సంజయ్ మీకు, కలిసి పని చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం,
జీవితంలో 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 అటువంటి ఆలోచన ఉండేది. వాళ్ళు టీఆర్ఎస్కు కలిసి ఉన్నారు, మేము మా లైన్ వేరు, బీజేపీ లైన్ వేరు, పక్కా.
అన్ని పార్టీ అన్ని పార్టీలు ఎంపీ క్యాండిడేట్ పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు?
పెడతా ఒప్పుకోట నువ్వు గమ్మత్తున్నది. ఏ ఆలయం తొందర, మీకే తొందర వస్తుంది. మా పార్టీకి విధానం ఉంది, చేస్తాం.
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటేసిండ్రు కదా, పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీకి ఓటేయండి.
మీరే అన్నారు డబల్ ఇంజన్ సర్కార్ అంటే బాగుంటుందని. కాంగ్రెస్ వస్తే మేము ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, ప్రజలకు ఇంకా రాష్ట్రంలో ఉన్న ఖజానా ఖాళీ చేసిన ఖజానా తెచ్చుకోవడానికి ఫెడరల్ సిస్టంలో కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే తెలంగాణ ప్రజలకు అభివృద్ధి ఎక్కువవుతుంది. కాబట్టి మీరు చెప్పిన మాటనే మీకు చెప్తాను.
కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్కు అప్పు ఇచ్చే
మీ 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 కా మీ ఆరు గ్యారంటీలు అమలు కావాలన్నా కూడా బీజేపీ గెలవాలంటున్నాడు.
మాకు మీరు సహకారం చేయమంటారు, కూల కొడతారని పడుతుంది, పైసలు లేవని పడుతుంది, ఇవన్నీ పడుతుంది. మళ్ళీ గ్యా మా గ్యారంటీ అమలు వాళ్ళు బీజేపీ పడుతుంది. మీకు మాకేం పోతాయా? మా సర్కార్ వస్తే మేము చేస్తాం. మా సర్కార్ రావాలని కోరుకుంటున్నాం, ప్రజలను గెలిపేమని అడుగుతున్నాం.
కేంద్ర
సరే నువ్వు నాలుగు మీ అదే పని ఊరుకో చాలు, ప్రతిదానికి నువ్వు బ్రా.
ఓకే
అడగాలి.
పంచాయతీ ఎన్నికలు.
ఈ దేశానికి సంబంధించి కొన్ని విధి విధానాల హిందూ ధర్మంలో దయచేసి ఆ ధర్మాలకు విరుద్ధంగా జరిగే కార్యక్రమాలు మార్కెటింగ్, ఎన్నికల్లో మార్కెటింగ్ చేసుకొని కటౌట్లు పెట్టుకునే సంస్కృతిని ఎవరు కూడా హర్షించరు. ఇది మాట్లాడితే వారు ఏదో హిందువుల వ్యతిరేకులు కాదు. పక్కా ప్రజలంతా అర్థం చేసుకొని ఆలోచన చేయండి. మనం ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకైనా ఎవరు ఏం పని చేయాలో ఆ పని చేయాలి. లింగ ప్రాణప్రతిష్ఠ ఎవరు చేస్తారు? ఆ దైవభక్తుల ప్రతి హిందువుకు తెలుసు. అది తెలియకుండా జంటగా లేనటువంటి వాళ్ళు, సమయ సందర్భం లేనటువంటి వాళ్ళు, అసంపూర్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి ప్రాణప్రతిష్ఠ జరపడం అంటే ఈ దేశానికి అరిష్టంగా భావిస్తా ఉన్నాం. పాడి పంటలు పుష్కలంగా ఉండి మంచి సమృద్ధి వర్షాలు పడి అందరి సుఖ సంతోషాలతో ఉండి మా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రజలందరికీ మంచి భవిష్యత్తు జీవితం ఉండే విధంగా ఆశీర్వదించారు. ఆ భగవంతులందరినీ ప్రార్థిస్తా ఉన్నాం.